జనగలం న్యూస్ కి స్వాగతం తిరుపతి ఇన్చార్జ్ తిరుపతి జనసేన ఇన్చార్జ్ కిరణ్ గారు రాయల్ కిరణ్ గారు గురించి జరిగిన సంఘటన మనమంతా కూడా ఆడియో లీక్ అవన్నీ కూడా విన్నాము సోషల్ మీడియాలో అంతా కూడా చూసాము నిజంగా చాలా బాధాకరంగా ఉంది ఎందుకంటే లక్ష్మి అనే ఒక అమ్మాయి బయటకు వచ్చి రాయల్ కిరణ్ అనే అబ్బాయి తనను వేధిస్తున్నాడు నయవంచన చేశాడు డబ్బులు ఇవ్వాలి ఆయన డబ్బులు అడగకపోతే ఆయన వచ్చి ఇంటికాడకే వచ్చి లక్ష్మి ఇంటికాడకే వచ్చి ఆయన కొట్టాడట మళ్ళా ఈరోజు కిరణ్ పైన ఏదైనా చర్యలు తీసుకున్నారా అని ఏమైనా మనం అడిగితే పార్టీ జనసేన పార్టీ కార్యక్రమానికి కార్యక్రమానికి కలాపానికి దూరం పెట్టినానని ఈరోజు మాధ్యమం ద్వారా మనం మీడియా ద్వారా మనం చూసినాం అయితే నిజంగా ఎంత బాధాకరంగా ఉంది అంటే ఆ పాప తనకు ఇవ్వాల్సిన కిరణ్ ని అడిగితే ప్రశ్నిస్తే ఈ రోజు పోలీసు వాళ్ళు వచ్చి ఏదో ఒక కేసు పెట్టేసి చెక్ బౌన్స్ కేసు ఆమెను అరెస్ట్ చేయడం జరిగింది ఈ రోజు నేను అడుగుతున్నాను చీటికి మాటికి కూడా సనాతన ధర్మాన్ని కాపాడతాను మహిళల సంరక్షణ కోసమే పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు అని ఆయన గతంలో ఎన్నో ఎన్నో రకరకాల మాట్లాడినాడు మనం చూసినాం జగన్మోహన్ రెడ్డి గారు సీఎం గా ఉన్నప్పుడు కూడా పవన్ కళ్యాణ్ గారు ముప్పై వేల మంది మహిళలు మిస్సింగ్ అయిపోయినారు ఆ ఒక రిపోర్టు నా దగ్గర ఉంది అధికారం రాగానే పవన్ కళ్యాణ్కి అధికారం రాగానే వాళ్ళందరినీ కూడా రప్పిస్తాను అని కూడా ఆయన చెప్పినాడు ఈ రోజు వరకు ఆయన డీసీఎం డిప్యూటీ చీఫ్ మినిస్టర్ ఈ రోజు వరకు ఆ ఊసే లేదు అంటే పవన్ కళ్యాణ్ గారిని ఈరోజు డైరెక్ట్ గా మేము ప్రశ్నిస్తున్నాం మీరు అధికారులు రాకముందర ఒక మాట మాట్లాడుతున్నారు ఈ రోజు ఒక రకంగా మాట్లాడుతున్నారు మహిళల కోసం ఎప్పుడు కూడా నేను స్పందిస్తానని మీరు ఎప్పుడు చెప్పేవాళ్లు ఈరోజు మీ పార్టీ లీడరు కిరణ్ ఈ రోజు లక్ష్మిక అన్యాయం చేసినాడు అనేది మనం చూస్తున్నాం ఇప్పటిదాకా కూడా ఎక్కడ కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా గాని అదేవిధంగా బీజేపీలో పురంధేశ్వరి గారు ఉన్నారు మళ్ళా మహిళా పక్షపాతి ఎప్పుడు కూడా పవన్ కళ్యాణ్ గారు ఆయన మాట్లాడతారు ఈ రోజు కూడా లక్ష్మికు ఏం న్యాయం చేసినారని మేము అడుగుతున్నాం ఈరోజు హోమ్ మినిస్టర్గా అనిత గారు ఉన్నారు అమ్మ తల్లి ఒక మహిళ బయటికొచ్చి నన్ను కాపాడండి నన్ను ఆదుకోండి అని ఆమె మాట్లాడితే మీరు ఏం చర్యలు తీసుకున్నారు ఇదేనా మీరు మహిళల ప్రాణ మాన రక్షణకు మీరు నిలబడుతున్నారని చెప్తున్నారు కదా అనితమ్మ నువ్వు హోమ్ మినిస్టర్గా సాటి మహిళగా ఏం చర్యలు తీసుకున్నావు అనేది ఖచ్చితంగా నువ్వు ప్రజలకు తెలియచేయాలి ఇంకా చంద్రబాబు నాయుడు గారు మహిళల పట్ల ఆయన ఎట్లా ధోరణి చూపిస్తున్నారంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు మనము దిశ యాప్ పెట్టినాం మహిళలు సురక్షితగా ఉండాలని అదేవిధంగా దిశ పోలీస్ స్టేషన్స్ ఎంత ప్రెస్టీజియస్ గా మహిళల పట్ల మేము పనిచేసినామంటే ప్రతి సంక్షేమ పథకాలు కూడా మహిళలకి లయన్ షేర్ ఇచ్చాం బడ్జెట్ లో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఎంత మా ఎంతగా మాట్లాడుతున్నారంటే ఈరోజు మేము సూపర్ సిక్స్ హామీ అయితే చెప్పినాము నెరవేర్చలేము మనం మాట్లాడుతున్నారు మళ్ళా పవన్ కళ్యాణ్ గారు అసలు దీని గురించి అసలు మాట్లాడు నిన్న జరిగిన కేబినెట్ సమావేశానికి ఆయన రాలేదు ఏదైనా రివ్యూ మీటింగ్ పెడితేనో ఆయన రాలేదు ఆయన రాడు ఇంకా ఒక వారం నుంచి ఆయన యాక్టివ్ గా లేడు అంటే ఇదేం సాంకేతం పంపించాలనుకుంటున్నారు ప్రజలకి మీరు మీరు ఎట్లు పెడితే అట్లా పరిపాలన చేయొచ్చు రైతు భరోసా గురించి మాట్లాడినారు ఇంతవరకు రైతు భరోసా ఊసే లేదు కంది పండించినాడు రైతుకు గిట్టుబాటు లేదు మహిళలకు అసలు సంఘంలో ఉండే మహిళలకు అసలు డబ్బే పడలేదు ఇంకా పవర్ లూమ్స్ హ్యాండ్లూమ్స్ కోసం మీరు ఫ్రీగా యూనిట్స్ ఎలక్ట్రిసిటీ ఇస్తామని చెప్పినారు అసలు అదే లేదు ఇంకా రైతు పరిస్థితి ఇంకా సమ్మర్ ఓపెన్ సమ్మర్ అనేది ఇంకా స్టార్టే కాలేదు ఇప్పటికే రెండు అవర్ కరెంటు కూడా మీరు కట్ చేసేసారు అంటే తొమ్మిది అవర్ కరెంట్ ఉచితంగా మనం ఇచ్చినాం ఎందుకు ఇచ్చినామంటే రైతులే రాజుగా చూడాలని జగన్మోహన్ రెడ్డి గారు ఎంత తపనతో ఎంత కష్టమైనా కూడా రైతుల పట్ల నిలబడినాడు ఇంకా ఫిబ్రవరి ఇప్పటికే మీరు ఎలక్ట్రిసిటీ కట్ చేస్తున్నారంటే ఇంక రాను రాను మార్చి ఏప్రిల్ మేలో రైతుల పరిస్థితి ఎలా ఉంటుంది ఇదంతా అంతా ఆలోచించాలి పిల్లలకి అమ్మఒడి లేదు ఫీజు రియంబర్స్మెంట్ లేదు ఎక్కడ కూడా ఎవ్వరికి కూడా ఏ వర్గానికి ఏ రంగానికి ఎవరికి కూడా అనుకూలం అసలు చేయనే లేదు చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారి పురంధేశ్వర్ గారిని ఎప్పుడు చూసినా కూడా వాళ్ళ వాళ్ళు లోపులోపలే కొట్లాడడం జరగడం ఇవే జరుగుతూ ఉంది దయచేసి పవన్ కళ్యాణ్ గారు మీరు ఎప్పుడు చూసినా కూడా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతుంటారు ఈరోజు మీ యొక్క కార్యకర్త మీ యొక్క లీడరే అమ్మాయికి అన్యాయం చేస్తే మీరు ఏం చర్యలు తీసుకుంటున్నారు తీసుకోబోతున్నారు అనేది కూడా ప్రజలకి మీరు చెప్పేంత అవసరం ఉంది డెఫినెట్ గా దీని గురించి గట్టిగా స్పందించాలి మీరు కూడా పవన్ కళ్యాణ్ గారని వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున మేము ఖచ్చితంగా డిమాండ్ చేస్తున్నాం వెంటనే మీరు యాక్షన్ తీసుకున్నాలని కూడా మేము మిమ్మల్ని కోరుతున్నాం